హలో యాస్పిరెంట్స్, ఈరోజు మనం వీడియోలో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి 100 పోస్టులతో నోటిఫికేషన్ రాబోతుంది. ఖచ్చితంగా 1 or 2 మంత్స్లో నోటిఫికేషన్ రాబోతుంది. దానికి ఇప్పటి నుంచే మనం సిద్ధంగా ఉండాలి. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏంటి, దాని యొక్క SALARY ఏంటి, ప్రిలిమ్స్కి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, ఫిజికల్ మెజర్మెంట్స్ మనకి హైట్ కానీ చెస్ట్ కానీ ఇవన్నీ ఎంత ఉండాలనేది ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఈరోజు వీడియోలో చెప్పినవన్నీ కూడా 2019లో వచ్చినటువంటి FOREST SECTION OFFICER నోటిఫికేషన్లో ఉన్న డీటెయిల్స్ తీసుకొని మీకు చెప్పడం జరిగింది. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అతి ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో స్టూడెంట్స్కి సమాచారం షేర్ చేయండి. ఓకే, ఈరోజు మొదటగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎడ్యుకేషన్ QUALIFICATION. అంటే కొన్ని ఎగ్జామ్స్కి ఎనీ డిగ్రీ అని ఉంటుంది, కానీ ఇలాంటి పర్టికులర్ ఎగ్జామ్స్కి మాత్రం కొన్ని సబ్జెక్ట్స్ మీరు డిగ్రీలో కలిగి ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎగ్జామ్కి అర్హులమా కాదా అని తెలుసుకున్నాకే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఓకే, చూద్దాం. చూడండి, ఎడ్యుకేషన్ QUALIFICATION వచ్చేసి మనకి మీరు చేసిన డిగ్రీలో ఈ సబ్జెక్ట్స్ ఖచ్చితంగా ఉండాలి. ఎనీ సబ్జెక్ట్, ఏదైనా ఒక సబ్జెక్ట్ ఉంటే చాలు. ఐదర్ బాటనీ కానీ, ఫారెస్ట్రీ కానీ, హార్టికల్చర్ కానీ, జువాలజీ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, స్టాటిస్టిక్స్ కానీ, జువాలజీ కానీ, అగ్రికల్చర్ కానీ. ఓపెనింగ్ చెప్తున్నాను, ఒక నోటిఫికేషన్ వచ్చాక దాదాపు 70% మందికి దాని యొక్క ఎడ్యుకేషన్ QUALIFICATION ఏంటో తెలియదు. చాలామంది హార్టికల్చర్ తీసుకుని హార్టికల్చర్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎగ్జాము వాళ్ళు ఎలిజిబుల్ అనే విషయం కూడా తెలియదు. నోటిఫికేషన్ వస్తుంది, వెళ్ళిపోతుంది, తర్వాత ఎప్పుడో చూస్తారు. కనుక ఇప్పటి నుంచే మీకు అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తాను. ఇవి డిగ్రీలో ఏదో ఒక సబ్జెక్ట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చాలామంది బీటెక్లు చేసి ఉంటారు. బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ అని, మెకానికల్ ఇంజనీరింగ్ అని, సివిల్ ఇంజనీరింగ్ అని, ఈ మూడు చేసిన వాళ్ళు కూడా దీనికి అర్హులే. క్లారిటీ వచ్చింది కదండి ఎడ్యుకేషన్ QUALIFICATION అనేది. ఇంకా మనకి డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మనకి డౌట్ ఉంటే ఎప్పుడైనా చూడండి, APPSC help line number ఉంటుంది. మనమే నేరుగా వాళ్ళకి కాల్ చేసి మన డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు చూడండి, పే చూడండి, అంటే మనకి ఎంత SALARY వస్తుంది. బేసిక్ పే ఇది 21,230 వస్తుందని ఉంది. యాక్చువల్లీ ఇది పాత 2019 ప్రకారం ఇప్పుడు రివైజ్డ్ అయింది. ఇదైతే కాదు, రాబోయే నోటిఫికేషన్లోనే మీకు క్లారిటీ ఉంటుంది. లేదా నేను ఒకసారి ఎంత రివైజ్ అయింది అనుకొని కనుక్కొని మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడు చూడండి, ప్రిలిమ్స్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలి. ప్రిలిమ్స్ అనేది మనకి మొత్తం 150 మార్కులు సార్. అందులో మొదటి 75 మార్కులు పార్ట్ ఏ అంటారు, నెక్స్ట్ 75 మార్కులు పార్ట్ బి అంటారు. చాలా క్లారిటీగా మనం తెలుసుకోవాలి. పార్ట్ ఏలో ఏ ఏ అంశాల మీద మనకు ప్రశ్నలు వస్తాయంటే జనరల్ స్టడీస్. జనరల్ స్టడీస్ అంటే మీకు టోటల్ అంటది, పాలిటీ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, ఎకానమీ కానీ, జాగ్రఫీ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, ఎస్ఎన్టీ, ఎన్విరాన్మెంట్, ఇవన్నీ కూడా మనకి జనరల్ స్టడీస్లో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. జాగ్రత్తగా చూడండి, మెంటల్ ఎబిలిటీ అర్థమెటిక్ రీజనింగ్ కాదు. ఓకే, థర్డ్ వచ్చేసి మ్యాథమెటిక్స్ ఉంటుంది.
చాలా ఇంపార్టెంట్ అంశం ఏంటంటే సిలబస్లోనే ఇక్కడ డిగ్రీ స్టాండర్డ్ అని మెన్షన్ చేశాడు. ఓకే, డిగ్రీ స్టాండర్డ్ అంటే మనం కొంచెం బిఏ టెక్స్ట్ బుక్స్ కానీ ఈ స్టాండర్డ్లో మనం చదువుకోవాల్సి వస్తుంది అనమాట. చూడండి, మ్యాథమెటిక్స్ దగ్గర ఎస్ఎస్సి స్టాండర్డ్ అని మెన్షన్ చేశారు సిలబస్. అంటే మనం 10th class text book మనం ముందు పెట్టుకొని ఆ రేంజ్లో చదివితే సరిపోతుంది అని దాని అర్థం. ఓకే, చిన్న చిన్న మైన్యూట్ డిఫరెన్సెస్ మనం అబ్జర్వ్ చేయం కానీ చాలా ప్రభావం చూపిస్తుంది ఎగ్జామ్ మీద. పార్ట్ బి వచ్చేసి ఇంతవరకు పర్లేదు, మ్యాక్సిమం అందరూ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఇది ఒకసారి టచ్ చేసి ఉంటారు. కానీ ఇది ఒక్కసారి కూడా ఇప్పుడు వచ్చి టచ్ చేసి ఉండరు. జనరల్ ఫారెస్ట్కి సంబంధించి 75 మార్కులు మనకు అడుగుతాడు. ఈ రెండు కలిపి మొత్తం 150 మార్కులు సార్. ఓకేనా? అయితే జనరల్ ఫారెస్ట్కి ఏం చదవాలి ఏంటి అనేది చాలా మందికి ఐడియా ఉండదు. బుక్ లిస్ట్ ఏంటి, ఇంకా సిలబస్లో డీటెయిల్గా మనం ఏ సబ్జెక్ట్ ఏ బుక్ చదవాలనేది నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అదే మీకు యూస్ఫుల్ అయితే కామెంట్ పెట్టండి, మాకు కొంచెం బుక్ లిస్ట్ అవసరం అని. దాన్ని బట్టి రెస్పాన్స్ బట్టి నేను నెక్స్ట్ వీడియో అనేది డీటెయిల్ బుక్ లిస్ట్ అనమాట. ప్రతి సబ్జెక్ట్కి షార్ట్ టైంలో నీట్గా డీటెయిల్గా ఎలా చదవాలని చెప్దాం. ఓకే, నెక్స్ట్ ఫిజికల్ మెజర్మెంట్స్ చూడండి. ఫస్ట్ చూడండి, ప్రిలిమ్స్, మెయిన్స్, మెడికల్, నెక్స్ట్ వచ్చేసి వాకింగ్ టెస్ట్ ఉంటుంది. ఇది ప్రాసెస్ అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, హైట్ వచ్చేసి మేల్కి అయితే 163 సెంటీమీటర్స్ ఉండాలి, ఉమెన్కి అయితే 150 సెంటీమీటర్స్ ఉండాలి. లాస్ట్ వీడియోలో కూడా చాలామంది హైట్కి సంబంధించి కామెంట్ పెట్టారు, అది మీకు చెప్తున్నాను. చెస్ట్ వచ్చేసి 84 సెంటీమీటర్స్ మెన్కి, ఉమెన్కి వచ్చేసి 79 సెంటీమీటర్స్. మనం ఎప్పుడైతే ఊపిరి పీల్చుకుంటామో ఎక్స్పాన్షన్ అనేది 5 సెంటీమీటర్స్ అవ్వాలి. ఓకే, నెక్స్ట్ వాకింగ్ టెస్ట్ వచ్చేసి మెన్కి అయితే 25 కిలోమీటర్లు మనం వాకింగ్ చేయాల్సి వస్తుంది 4 అవర్స్లో. ఉమెన్కి వచ్చేసి 16 కిలోమీటర్స్ వాకింగ్ చేయాలి 4 అవర్స్లో. ఈ కిలోమీటర్లు చూసి టెన్షన్ పడకండి. మీరు వాకింగ్ చేసేటప్పుడు అక్కడ వాతావరణం కానీ వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కల్పించే సౌకర్యాలు కానీ చాలా బాగుంటాయి. ఫస్ట్ మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ప్రిలిమ్స్ ఎలా చదవాలనేది ఫోకస్ చేయండి. ప్రిలిమ్స్ ఇప్పటి నుంచే జనరల్ ఫారెస్ట్ మీద కొంచెం ఫోకస్ పెట్టండి. నెక్స్ట్ మెయిన్స్ ప్యాటర్న్ ఏంటి, మెయిన్స్ అనేది 450 మార్కులకు ఉంటుంది. మెయిన్స్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అనేది డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. అది మీకు అవసరమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you very much.